హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి mutton biryani. ఫస్ట్ టైం వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. mutton biryani టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ mutton biryani చేసుకోవచ్చు. mutton బిర్యానీలోకి ఎలాంటి గ్రేవీ కూడా అవసరం లేదు, ఇలాగే తిన్నా చాలా బాగుంటుంది. మీరు కావాలంటే గోంగూర కానీ లేదా రైతాతో సర్వ్ చేసుకోవచ్చు. ఈ mutton biryani ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. హాఫ్ కేజీ mutton తీసుకున్నాను. వాటర్తో 2-3 సార్లు బాగా క్లీన్ చేసి తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత 1 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక తర్వాత కుక్కర్కి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 5 లేదా 6 విజిల్స్ వచ్చేంత వరకు అంత బాగా ఉడికించుకోవాలి. mutton ఉడికేలోపు బాస్మతి రైస్ని నానబెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని 2 గ్లాసుల బాస్మతి రైస్ వేసుకోవాలి. అర కేజీ mutton కి అర కేజీ బాస్మతి రైస్ తీసుకోవాలి. తర్వాత వాటర్తో 2-3 సార్లు బాగా క్లీన్ చేసి మళ్ళీ వాటర్ వేసి అరగంట నానబెట్టుకోవాలి. 5-6 విజిల్స్ తర్వాత ప్రెషర్ అంతా నార్మల్గా పోయాక mutton ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. mutton అంతా బాగా ఉడికింది. ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇందులోని వాటర్ పడేయకుండా ఈ ప్రెషర్ కుక్కర్ని పక్కన పెట్టుకోవాలి. మీకు mutton ఉడకకపోతే మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవచ్చు. తర్వాత ఒక బౌల్ తీసుకొని 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఆయిల్ నెయ్యి హీట్ అయ్యాక ఒక 3 ఉల్లిపాయలు తీసుకొని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. 2 పచ్చిమిర్చిని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి తొందరగా ఫ్రై అవ్వడానికి పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకొని అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోంచి ఒక ఉల్లిపాయమైన ఆనియన్స్ని తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ఒకటి biryani ఆకు, 2 ఇంచుల దాల్చిన చెక్క, ఒకటి జాపత్రి, ఒకటి అనాస పువ్వు, ఒకటి మరాఠీ మొగ్గ, 4 లేదా 5 లవంగాలు. తర్వాత ఒక నిమిషం లో ఫ్లేమ్ పెట్టి అంతా బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా అంతా బాగా ఫ్రై చేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా బాగా ఫ్రై చేసుకున్నాక ఒకటి పెద్ద సైజ్ టమోటా తీసుకొని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత టమోటా ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా బాగా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక 4 యాలకులు తీసుకొని ఇలా కొంచెం దంచి వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ కసూరి మేతి వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల biryani చాలా బాగుంటుంది. తర్వాత ఒక నిమిషం లో ఫ్లేమ్లో అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా బాగా ఫ్రై చేసుకున్నాక అరకప్పు పెరుగు వేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టి అంత బాగా ఫ్రై చేయాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేయాలి, లేదంటే పెరుగు విరిగిపోతుంది. ఇలా అంతా బాగా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి 2 టేబుల్ స్పూన్ కారం, మీ టేస్ట్ని బట్టి కారం ఎక్కువైనా తక్కువైనా వేసుకోవచ్చు. పావు టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1.5 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ biryani మసాలా వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ కొత్తిమీర, 2 టేబుల్ స్పూన్ పుదీనా. తర్వాత వీటన్నింటిని అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా బాగా ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న mutton ని నీళ్ళతో సహా వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం టు లో ఫ్లేమ్ పెట్టి 10 నిమిషాలు అంతా బాగా ఉడికించుకోవాలి. ఇలా అంత బాగా ఉడికించుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యి చిక్కటి గ్రేవీ లాగా రావాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఇందులోకి వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఈ గ్రేవీ అంతా ఒక గ్లాస్ ఉంటుంది కాబట్టి 2 గ్లాసులు వాటర్ వేసుకున్నాను. నీళ్లు చూసి వేయాలి, లేదంటే రైస్ మెత్తగా అవుతుంది. రుచికి సరిపడా సాల్ట్ వేసి అంత బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకోవాలి. గ్రేవీ ఎంత ఉందని డౌట్గా ఉంటే ఆ గ్రేవీని కొలుచుకొని తీసుకోవచ్చు. అలా చేసుకుంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. నీళ్లు తీసి రైస్ వేసుకోవాలి. తర్వాత నిదానంగా కలపాలి, లేదంటే రైస్ విరిగిపోతుంది.
తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 5 లేదా 6 నిమిషాలు ఉడికించాలి. మధ్యలో ఒకసారి అంత బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ పుదీనా, 2 టేబుల్ స్పూన్ కొత్తిమీర వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేశాను, ఆ వీడియో స్కిప్ అయ్యింది. తర్వాత మూత పెట్టి పాత దోశ పెనం పెట్టి దానిపైన ఈ గిన్నెను పెట్టాలి. ఈ బౌల్ పైన చిన్న రోలు పెట్టాలి. ఆవిరి బయటికి పోకుండా ఇలా రోలు కానీ ఏదైనా బరువు ఉన్నది కానీ పెట్టచ్చు. 10 నిమిషాలు లో ఫ్లేమ్లో దమ్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత అంతా కూడా దమ్ అయి ఉంటుంది. ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. 5 నిమిషాలు ఉంచి సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. తర్వాత ఈ మటన్ బిర్యానీని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే mutton biryani రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ mutton biryani చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.